ఉగాది ముందు రోజు కొత్త అమావాస్య ఈ రోజు ఇలా చేశారంటే కొత్త సంవత్సరం నాడు మీకు అదృష్టం వరుస్తుంది ఇక అన్ని శుభాలే ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మీకు కొన్నంత ధైర్యం రావాలని కోరుకుంటూ ఈ వీడియో లోకి వెళ్దాం కొత్త అమావాస్య రోజున ఏమి చేయాలి హిందూ క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం మొదటి రోజున జరుపుకునే పండుగ ఉగాది ఈ క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం మొదటి రోజు ఏప్రిల్ తొమ్మిదిన వస్తుంది ఆ రోజు ఉగాది జరుపుకుంటారు కొత్త అమావాస్య అనగానే దీని ప్రత్యేకతపై అందరూ దృష్టి పెడతారు ఈ రోజున ఏం చేయాలనే విషయాన్ని గురించి ఏం చేస్తే బాగుంటుందనే విషయాన్ని గురించి సందేహాలను వ్యక్తం చేస్తుంటారు సరైన సమాధానం లభించక సతమతమైపోతుంటారు అయితే శాస్త్రాన్ని అనుసరించి నడుచుకునే వాళ్ళకి దీని గురించి ఎంతో కొంత తెలిసి ఉంటుంది ఫాల్గుణ బహుళ అమావాస్యని కొత్త అమావాస్యగా భావిస్తూ ఉంటారు ఇది చాంద్రమాన సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య దీని తరువాత నూతన తెలుగు సంవత్సరాది ఆరంభమవుతుంది ఇక ఈ కొత్త అమావాస్య రోజున ఏ దైవాన్ని పూజించాలి ఎలాంటి కార్యక్రమాలని నిర్వహించాలనే విషయంలో తర్జన భర్జనలు పడుతుంటారు ఈ రోజున ఒక పూట ఉపవాసం చేస్తూ పరమశివుడిని ఆరాధించాలని శాస్త్రం చెబుతోంది సాధారణంగా ప్రతి నెలలోనూ అమావాస్య రోజున పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం తర్పణాలు వదలడం వంటివి చేస్తుంటారు అలాంటిది విశిష్టమైనటువంటి ఈ అమావాస్య రోజున ఈ విధమైన కార్యక్రమాలు చేయడం వలన పితృదేవతలకు ఎంతో సంతృప్తిని కలిగించినట్టు అవుతుందని శాస్త్రం స్పష్టం చేస్తోంది ఇక ఈ కార్యక్రమాలు ఆయా పుణ్యతీర్థాలలో నిర్వహించడం వలన ఉత్తమ గతులు లభిస్తాయని చెప్పబడుతోంది చేయకూడనిది ఈ ఫాల్గుణ అమావాస్య రోజున పగటిపూట పొరపాటున కూడా నిద్రకోకూడదు ఈ రోజున వెల్లుల్లి ఉల్లి మాంసం ఆల్కహాల్ వంటివి తీసుకోకూడదు ఈ రోజున నలుపు రంగు దుస్తులను ధరించరాదు అలాగే శుభ్రమైన బట్టలు ధరించాలి ఈ రోజున ఖచ్చితంగా బ్రహ్మచార్యాన్ని పాటించాలి కలయికలో పాల్గొనకూడదు ఈ రోజున కోపంగా ఉండకూడదు కోపాన్ని నియంత్రించుకోవాలి వీలైనంత ఎక్కువ సమయం ప్రశాంతంగా ఉండాలి చేయాల్సినవి ఫాల్గుణ అమావాస్య రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి ఈ రోజున ఉపవాసం ఉంటూ పరమశివుడిని ఆరాధించాలని పండితులు చెబుతారు ఈ పవిత్రమైన రోజున సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి ఈ రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి ముఖ్యంగా సాయంత్రం వేళ ఇంట్లో దీపాలను వెలిగించాలి పేదలకు వస్త్రాలను దానం చేయాలి అలాగే ఈ రోజున పూర్వీకులకు తర్పణం చేయాలి ఈ రోజున పూర్వీకులను సంతృప్తి పరిస్తే మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి అంతేకాదు ఆర్థిక బాధలు కూడా తొలగిపోతాయి ఈ వీడియో గురించి పూర్తి సమాచారం మన ఛానల్లో ఉంది చూడండి అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి